Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కొన్ని కొన్ని గొప్ప విజయాలు సాధించిన తర్వాత వాటిని ఆస్వాదించలేకపోతే అవి మన పతనానికి దారితీస్తే ఎలా ఉంటుంది ఒకసారి ఇమాజిన్ చేయండి. అంటే అల్లు అర్జున్ గారిది పుష్ప టూ మూవీ రిలీజ్ అయింది, world wide blockbuster hit అయిపోయింది, చాలా పెద్ద టాక్ వచ్చింది, అందరికీ తెలిసిందే. కానీ ఆ విజయాన్ని ఆయన ఎంజాయ్ చేయలేకపోయారు. ఆయన మీద చాలా ఇంపాక్ట్ పడింది, మెంటల్గా చాలా డిస్టర్బ్ అయిపోయారు. అలాగే మన ఆర్సీబీ కప్పు గెలిచింది ఏళ్ల తర్వాత, పద్దెనిమిదేళ్ల నిరీక్షణ తర్వాత. ఏమైంది? చివరాఖరికి వాళ్ళకు కూడా ఆ విజయాన్ని ఎంజాయ్ చేయాలి, సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోవాలి అన్నది పోయింది. ఇలాగే రాజకీయాల్లో కూడా చాలా ఉంటాయి. ఏంటనేది చూస్తే ముఖ్యంగా ప్రజలు ఒక మార్పు కోరుకున్నారో లేదంటే అడిగారో అని ఒక ఛాన్స్ ఇచ్చారో ఆనాటికి జగన్మోహన్ రెడ్డి గారికి భారీగా నూట యాభై ఒక్క సీట్ల భారీ మ్యాండేట్ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీని ఇరవై మూడు సీట్లకు పరిమితం చేసి కూర్చోబెట్టారు. సరే, నూట యాభై ఒక్క సీట్లు, ఇరవై ఒక్క మంది, ఇరవై రెండు మంది ఎంపీలు, ఇంత ఇంత భారీ వచ్చిన తర్వాత దాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. యాక్చువల్లీ సెలబ్రేట్ చేసుకుని రాష్ట్రం అంతా కూడా పండగ వాతావరణంలో ఇగో వాళ్ళని తప్పు అని చెప్పాము, ప్రజలు నమ్మారు, మనకు ఓట్లేశారు, మనం ఏదైనా చేద్దాం అనేటువంటి ఒక సంకల్పంతో ఉండాలి. కానీ ఆయన ఓటమికి అంటే మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జరిగినటువంటి ఇదంతా కూడా ఆ మధ్యలో చంద్రబాబు నాయుడు అరెస్టు, రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చరో, లేదంటే మధ్యలో అమరావతి రైతుల మీద చేసినటువంటి దాష్టీకాలు, ఇవి ఏవీ కారణం కాదు. ఆయనకి పదకొండు రావడానికి కారణం ఇవి ఏవీ కాదు. ఆయన ఓటమికి ఆయన ఓటమికి ఆయనే పునాది వేసుకున్న సంఘటన ఒకటి ఉంది, అందరికీ బాగా గుర్తుండి ఉంటే. ప్రజావేదిక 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 కూల్చి కరెక్ట్గా ఈ రోజుకి ఆరు సంవత్సరాలైంది. ఆరేళ్ల క్రితం ఇదే రోజున నూట యాభై ఒక్క సీట్ల మ్యాండేట్ ఇచ్చినటువంటి ప్రజలని అవమానిస్తూ ప్రజలను అవమానిస్తూ తన ఓటమికి తానే పునాది గోతులు తవ్వుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రజావేదికలను అక్రమంగా కూల్చేశారు. అక్రమ కట్టడం పేరుతోటి ఎనిమిది కోట్ల రూపాయల నష్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చేకూర్చారు. అందుకే పదకొండు మిగిలింది. ఈ పదకొండు కోసమే ఆ రోజు అంత కష్టపడ్డాడు ఆయన. కరెక్ట్గా జూన్ రెండు వేల పంతొమ్మిది ఇరవై ఐదో తేదీ ఆ రోజు కలెక్టర్లతో మీటింగ్ పెట్టి, మొత్తం అంతా అధికారులతో మీటింగ్ పెట్టి సాయంత్రానికల్లా మొత్తం కూల్చేసేయండి అని చెప్పి కూల్చివేతకు పాల్పడ్డాడు. అది కూడా ఎందుకు కూల్చాడు? పోనీ అదేమన్నా ఆ స్థలం మొత్తాన్ని చదును చేసేసి అక్కడ వేరే ఏమన్నా ఈ చేశారా కరకట్ట మీద అన్నట్టుగా మాట్లాడి పార్షియల్గా షెడ్డు కూల్చాలి, ఎవరూ అక్కడ తిరగడానికి వీల్లేదు, అక్కడ ఎటువంటి కార్యక్రమం జరగడానికి వీల్లేదు, అంత కక్ష సాధింపు ధోరణితోటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు తనకి ఆఫీస్ కింద ఇవ్వండి అని అడిగినందుకు గాను నేనెందుకు ఇవ్వాలి అనేటువంటి ఒక నియంతృత్వ పోకడతోటి ఆ రోజు కనీసం దాన్ని కరోనా టైంలో ఎంతమందికి ఉపయోగపడి ఉండేదో, కరోనా టైంలో ఎంతమందికి ఉపయోగపడేదో అది, అది కూడా కానివ్వలేదు. లేదు ప్రజల సంక్షేమం కోసం ఇంకొక కార్యక్రమానికో లేదంటే ఇంకొక దానికో అది వాడుంటే అయ్యేది. ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం, సరే దీన్ని కోల్చొద్దు ఇప్పుడు అని. కానీ నియంతలాగా కూల్చేశాడు, మూర్ఖంగా కూల్చేశాడు. కానీ తెలియలేదు ఆ రోజు ఏం కూల్స్తున్నాను నేను అనేది జగన్మోహన్ రెడ్డికి తెలియలేదు. తనంతట తాను ప్రజలు ఇచ్చిన నమ్మకాన్ని నేను కూలదోసుకుంటున్నాను, నా అధికారాన్ని కూలదోసుకుంటున్నాను, నా రాజకీయ భవిష్యత్తుని నేను కూలదోసుకుంటున్నాను, నా ఓటమికి నా ఓటమికి పునాది నేనే వేసుకుంటున్నాను అనేది ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి తెలీదు. అందుకే ముప్పై తొమ్మిది శాతం సీట్లు ఓట్లు వచ్చినప్పటికీ కూడా ఇంకా ఈవీఎంల మీద పడేడుస్తూ ఈవీఎంల వల్లే కూటమి గెలిచింది అంటూ ఆరోపణలు చేస్తూ ఇప్పటికీ అదే రకమైనటువంటి ఒక మాట తీరుతోటి ఆయన పని కానిచ్చేస్తున్నాడు. రాష్ట్రం అభివృద్ధి చెందడం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు. పప్పు బెల్లాల పంచిపెట్టడం మాత్రం ఆయనకు కావాల్సింది. అభివృద్ధి అంటే కేవలం ఆయన, ఆయనతో ఉండేటువంటి మనుషులు మాత్రమే, రాష్ట్రం కాదు. ఇది నేను చెప్పట్లా, స్టాటిస్టిక్స్ అన్నీ చెప్తున్నాయి. అసలు ఎంత నియంతృత్వ ధోరణి కాకపోతే ప్రజావేదిక కూల్చేస్తారండి? ఋషికొండకి గుండు కొట్టి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు మొత్తం ఎవ్రీథింగ్ అన్నీ కలుపుకొని ఈరోజు కూడా కూటమి ప్రభుత్వానికి తెలియట్లా ఏం చేయాలి ఆ భవనాలు అక్కడ. ఓ పక్కన నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ వాళ్ళు కోర్టుల్లో కేసులు నడుస్తున్నాయి. రేపు పొద్దున కోర్టు వచ్చి అవి కూల్చేయమంటే కోర్టు చెప్పలేదు. ఎందుకంటే ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము అక్కడ కనిపిస్తుంది. ఈ కనిపిస్తున్న దాంట్లో ఏం చేస్తారండి ఇప్పుడు వీటిని అంటే రాష్ట్రపతి భవన్ కిందో ఇంకో దాని కిందో దాన్ని వదిలేసుకోవాలి తప్ప ఇంక వేరే ఏం చేయడానికి లేదు. ఎందుకంటే పోనీ హాస్పిటల్ పెడదామంటే ఆ మౌలిక సదుపాయాలు దాంట్లో కల్పించడానికి మొత్తం అంతా కూడా ఒక ఇటాలియన్ మార్బుల్స్ తోటి చాలా లావిష్గా కట్టుకున్నాడు ఆయన. ఆయన ఉండడం కోసమే ఏదో అత్తగారు సొమ్ము దానం చేసినట్టుగా విశాఖ డెవలప్మెంట్ వాళ్ళు ఆయనకి సజెస్ట్ చేశారట, ముఖ్యమంత్రిగా మీరు ఇక్కడే ఉండాలి. పోనీ ముఖ్యమంత్రి అధికారిక నివాసంగా పోనీ వాడచ్చు ఇచ్చేయచ్చు అంటే చంద్రబాబు నాయుడు అమరావతిలోనే ఉంటారు, అక్కడే ఉంటారు ఆయన. ఇంకా ఎలా వాటిని? సో ఇప్పుడు ప్రభుత్వం వాటిని ఏమైనా కూల్చిందా అంటే ఎస్, ఈ పాయింట్ మీద మెయిన్ ఇందాక మాట్లాడుతున్నాం మనం. ప్రజావేదికను అక్రమం అని చెప్పి కూల్చేశాడు. యాక్చువల్ చెప్పాలంటే అది కూడా అక్రమమే అక్కడ. కానీ ఈ కూటమి ప్రభుత్వం కూల్చిందా? లేదుగా. మరి ఎందుకు చేస్తే వాళ్ళు కూడా ఇలాగే చేస్తే జగన్మోహన్ రెడ్డి రిజల్టే వాళ్ళకు కూడా వస్తుందని వాళ్ళకి తెలుసు కాబట్టి ప్రజల సొమ్ముతో కట్టినటువంటి వాటిని మనం ఎందుకు నాశనం చేయడం, దాన్ని వేరే అవసరాలకి వాడుకోవచ్చు అన్నటువంటి ఆలోచన ఉంది కాబట్టి. కానీ జగన్మోహన్ రెడ్డికి అదేం లేదు. ఆయనవన్నీ బాగుండాలి, మందిది మాత్రం కూలిపోవచ్చు అంటే ప్రజలది మాత్రం ఏదైనా కూల్చేయచ్చు, కూలిపోవచ్చు, ఇబ్బంది లేదు. ఇది ఆయన మనస్తత్వం. సో మొత్తానికి ఆరేళ్ల క్రితం ఆయనంతటా ఆయనే అంటే ఎలా ఉంటుందంటే, ఇది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు, పురాణాల ప్రకారం రావణాసురుడు తన చావుకి తానే ముహూర్తం పెట్టుకున్నాడు అంటారు సరా, అలాగా జగన్మోహన్ రెడ్డి తన ఓటమికి తానే పునాది ఆ రోజే వేసుకున్నాడు ఆయన.
ఆ మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జూన్ నాలుగో తేదీన ఇచ్చినటువంటి రిజల్ట్ ఈ ఐదేళ్ల పనితీరుకి లేదంటే వాళ్ళు చేసిన అక్రమాలకి వీటికి ఇచ్చింది కాదు. ఆ రోజు ప్రజావేదిక కూల్చి నా డిస్ట్రక్షన్ ఇలాగే ఉండబోతోంది స్టేట్కి అని ఆ రోజు చెప్పాడు కాబట్టి ఆ రోజు నుంచే ప్రజలు మెంటల్గా సిద్ధమైపోయారు. ఇంకా వీళ్ళని పంపించవచ్చు, ఈయన్ని ఈయన దించాల్సిన టైం వచ్చేసింది, ఎన్నికల దాకా వెయిట్ చేయాలని చెప్పి ఈయన ఆ నాలుగున్నరేళ్ళు ఇంకా భరించారు తప్పక. లేదు అంటే అంతకు ముందే ఆ అవకాశం ఉండుంటే ఎప్పుడో జగన్మోహన్ రెడ్డిని దింపేసి ఉండేవాళ్ళు ప్రజలు. సో రెండు వేల ఇరవై నాలుగులో చాలా కీలకంగా గేమ్ చేంజర్గా నిలబడ్డారు ప్రజలు, అన్నీ గుర్తుపెట్టుకున్నారు. అందులో భాగంగానే ఈ ప్రజావేదిక కూల్చివేతను కూడా ప్రజలు ఇంకా గుర్తుపెట్టుకుని ఉన్నారు. అందుకే పదకొండు ఇచ్చారు. ఏమంటారు మరి? నేను చెప్పింది వాస్తవం అని అనిపిస్తుందా, లేదా మీ అభిప్రాయం వేరే ఉందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.